అందరికీ నమస్తే అండి. గుడివాడ అమర్నాథ్ గుడివాడ అమర్నాథ్ చూడగానే నాకైతే ఒక జోకర్ని చూసిన ఫీలింగ్ వచ్చేది నాకైతే. ఎందుకంటే జీరో నాలెడ్జ్, ఏనా బొచ్చు తెలియదు, తెలియకుండా ఏది పడితే అది నోటికి ఏది వస్తే అది మాట్లాడేస్తాడు. నేను ఎందుకంటానంటే ఆ మాట, ఇవాళ ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి శాఖల పైన అవగాహన అవగాహన గురించి నారా లోకేష్ గారిని ఉద్దేశించి ఈ కోడిగుడ్డు కూడా మాట్లాడుతున్నాడు. ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి. వినిపించిన తర్వాత గతంలో ఇదే పనోడు అసెంబ్లీలో ఏమని మాట్లాడాడు, తనకున్న అవగాహన ఏ పాటిది, ఏమాత్రం నాలెడ్జ్ ఉంది అనేది కూడా ఒక వీడియో వినిపిస్తా, ఒకసారి చూడండి.
శాఖ మీద ఏ శాఖ మీద కూడా అవగాహన లేనటువంటి సకల శాఖ మంత్రిగా గడిచినటువంటి ఏడు నెలలుగా లోకేష్ గారు మంచి పేరు తెచ్చుకున్నారు.
అబ్బా సరే,
మంచి కలెక్షన్ కింగ్ గా.
శాఖల గురించి అవగాహన. ఒక్క నిమిషం అలాగే ఉండండి, మీకు ఒక వీడియో చూపిస్తా, తర్వాత మాట్లాడదాం. ఇదిగో ఇది
ఎంఓయు బొబ్బట్లు బొబ్బట్ల గురించి
ఇది మా గుడివాడ అమర్నాథ్ మాట్లాడిన వీడియో అసెంబ్లీలో. అసెంబ్లీలో ఏమని మాట్లాడాడు చెప్పనా? ఏ ఏం పరిశ్రమలతో ఒప్పందాలు కుదుర్చుకున్నారా అంటే బొబ్బట్లు, మామిడి తాండ్ర, తాటి తాండ్ర, బిర్యానీ మసాలా ప్యాకెట్లు, వాటితో ఒప్పందాలు కుదుర్చుకున్నాం అని చెప్పేసి అని మాట్లాడతాడు. ఒకసారి వీడియో వినిపిస్తా, వినిపించిన తర్వాత ఒకసారి మనం మాట్లాడుకుందాం.
దేని గురించి తెలుసు అధ్యక్ష? ఇన్వెస్ట్ ఎంఓయు బొబ్బట్లు బొబ్బట్ల గురించి చేసుకున్న ఎంఓయు.
బా
ఇది నేను నేనేదో కావాలని చెప్తుంది కాదు అధ్యక్ష, ఇది ఆయన చెప్ప చెప్తున్నాడు కదా అధ్యక్ష, డాష్ బోర్డ్ లో పెట్టండి డాష్ బోర్డ్ లో పెట్టండి అని చెప్పి ఆ డాష్ బోర్డ్ లో తీసింది. ఆ డాష్ బోర్డ్ లో తీసిన దాంట్లో బొబ్బట్లకు సంబంధించి చేసుకున్నటువంటి ఎంఓయు.
అబ్బా
ఇంకోటి ఇంకోటి కూడా ఉంది, పచ్చళ్ళు అప్పడాలు, ఇది ఒక ఎంఓయు. ఇంకోటి అధ్యక్ష, మనం బిర్యానీలో అట్లా వేసుకున్నాం కదా అధ్యక్ష, అల్లం వెల్లుల్లి పేస్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్, ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ కి సంబంధించి ఇది ఒక ఎంఓయు. ఇంకా అవన్నీ ఎందుకు లేండి మళ్ళీ అంత డీటెయిల్ గా.
శుద్ధ కొండెర్రి పప్పిడు. కనీసం రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ఏ పరిశ్రమలతో ఒప్పందాలు చేసుకుంటాయో కూడా కనీస అవగాహన లేదు. ఏ ప్రామాణికంగా తీసుకొని ఏ విధంగా బేరీజు చేసుకొని ఏ ఏ పరిశ్రమలతో ఒప్పందాలు చేసుకుంటాయో కనీసం అవగాహన లేని శుద్ధ కొండ ఎర్రిపప్పని తీసుకొచ్చి రాష్ట్ర IT మంత్రిని చేసేసాడు జగన్మోహన్ రెడ్డి. చేసేవా లేదా? కనీసం ప్రభుత్వాలు ఒప్పందాలు చేసుకో ముందు కంపెనీ టర్నోవర్ ఎంత, ఎన్ని వేల కోట్ల రూపాయలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టబోతున్నాయి, ఎంతమందికి ఉపాధి కలిగిస్తుంది ఆ కంపెనీ, అంటే ఆ పరిశ్రమ రాష్ట్రానికి వస్తే ఎన్ని వందల మందికి ఉద్యోగం దొరుకుద్ది అనేది కూడా ఆలోచిస్తారు. అలాగే కంపెనీ ప్రోడక్ట్ అంటే కంపెనీ ఏం ఉత్పత్తి చేస్తుంది, ఏ ప్రోడక్ట్ని ఉత్పత్తి చేస్తుంది, దాని వాల్యూ ఎంత, దానివల్ల వచ్చే రాష్ట్రానికి ఆదాయం ఎంత వచ్చింది, అన్నీ బేరీజు చేసుకున్నా ఆ తర్వాత ఆ కంపెనీకి పరిశ్రమ అంటే ఆ కంపెనీకి స్థలం కేటాయించాలా వద్దా, ఎక్కడ కేటాయించాలి అనేది చాలా లెక్కలు ఉంటాయి. ఇవన్నీ కూడా అంతంత మాత్రంగా చదువుకున్న మాలాంటి వ్యక్తులకు కూడా తెలుసు. నువ్వు పైగా రాష్ట్రానికి మంత్రిగా చేసేవు. అసెంబ్లీలో నువ్వు మాట్లాడిన మాటలు ఏమండి, ఎవరైనా సరే మామిడి తాండ్రతోనో అంటే మామిడి తాండ్రాలు చేసే దాన్ని ఎవడైనా కంపెనీ అంటారు, బొబ్బట్లు చేసేట్లు ఎవరు కూడా కంపెనీ అనరు. ఇంకా చాలా చెప్పుకొచ్చాడు, బిర్యానీ ఆకులని పెరుగు పచ్చళ్ళు అని చెప్పేసి చాలా చెప్పుకొచ్చాడు. ఇతను మంత్రి, తెలివితేటల గురించి అవగాహన గురించి ఈయన మాట్లాడుతున్నాడు. ఏమైనా బుద్ధి జ్ఞానం నుండి మాట్లాడుతున్నాను అసలు? ఏమండి, అవగాహన గురించి నువ్వు మాట్లాడతావా? హైదరాబాద్లో ఎక్కడికో వెళ్ళాడు, అయితే పరిశ్రమల గురించి ఒక విలేకరి వాళ్ళు అడిగితే ఏమని చెప్పాడు అనుకుంటున్నారు? కోడి ఇప్పుడే గుడ్డు పెట్టింది, పొదగాలి, పిల్లని చేయాలి, టైం పట్టుద్ది అని చెప్పేసి అని మాట్లాడాడు. అందరూ తుపుక్కుని ముఖం మీద ఉమ్మేశారు ఈయన్ని చూసి. ఏమి నిన్ను మంత్రి అట్లా చేశారా మీరు అని చెప్పేసి అని ముఖం మీద కాంట్రించి ఉమ్మేశారు. అయినా కానీ వీడికి సిగ్గు శరం ఉందా? సిగ్గు శరం లేదు. దావోస్ వెళ్తున్నారా అందరూ, పక్క రాష్ట్ర మంత్రులు వెళ్తున్నారు, IT మంత్రులు, అంటే తెలంగాణకు సంబంధించి కేటీఆర్ గారు కావచ్చు, లేదంటే తమిళనాడుకి సంబంధించిన మంత్రి కావచ్చు, కర్ణాటకకి సంబంధించిన మంత్రి కావచ్చు, వాళ్ళందరూ పరిశ్రమల కోసం దావోస్ వెళ్తున్నారా, మీరు కూడా వెళ్ళి తగలాడంటారా అంటే అక్కడ భయంకరమైన చలిహేస్తుంది మాకు, అయ్యి బాబు ఎంత చలిలో నేను వెళ్ళలేను అన్నాడు వీడి మంత్రి. వీళ్ళ హయాంలో వచ్చిన పరిశ్రమల గురించి ఏ రోజు అధికారంలో ఉన్నప్పుడు చెప్పుకోలేదు. ఇవాళ లేవని మాట్లాడతారంటే ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ మా వాళ్ళే వచ్చింది, మేమే ఎంఓయూలు కుదుర్చుకున్నాము, మేమే స్థలాలు కేటాయించేసాము అని మాట్లాడుతున్నారు. ఒకసారి ఆ వీడియో కూడా వినిపిస్తే ఒకసారి వినండి. దా ఇదిగో
ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్ కు సంబంధించి
ఇదిగో చూసారు కదా, ఇక్కడ
రేపు జరగబోయేటువంటి
ఎన్టీపీసీ కంతా వైఎస్ జగన్దే. ఒకసారి ఏమని మాట్లాడుతున్నారు కూడా వినిపిస్తా ఉండండి.
శంకుస్థాపన కార్యక్రమాలు ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్ కు సంబంధించి పెట్టుబడుల విషయంలో దానికి సంబంధించినటువంటి గ్రౌండింగ్ రేపు ప్రధానమంత్రి గారితో చేస్తున్నారు. ఎవరి హయాంలో జరిగింది అది?
అవును.
నేను మంత్రిగా, నేను ఇండస్ట్రీస్ శాఖ మంత్రిగా గత ప్రభుత్వంలో అచ్యుతాపురం ప్రాంతంలో ఎన్టీపీసీ గతంలో పవర్ ప్లాంట్ కోసం ఇచ్చినటువంటి పదమూడు వందల ఎకరాలు ఇప్పుడు వైబిలిటీ లేదని చెప్పి వాళ్ళతో కూర్చొని చర్చించి ఆల్టర్నేట్ గా మీరు ఏం చేస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళతో మాట్లాడి, గత సంవత్సరం జరిగినటువంటి గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ లో వాళ్ళతో మాట్లాడి ఆల్టర్నేట్ గా గ్రీన్ హైడ్రోజన్ హబ్ ని ఆ పదమూడు వందల ఎకరాల్లో మీరు ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారి ద్వారా వారిని ఒప్పించి వారితో ఎంఓయూ చేసుకొని ఆ మూడు పదమూడు వందల ఎకరాలని ఆ ల్యాండ్ యూసేజ్ ని గత సంవత్సరం దాన్ని మార్పించి గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో అన్ని రకాలైనటువంటి పర్మిషన్స్ ప్రభుత్వం తరపు నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సినటువంటి అన్ని పర్మిషన్స్ ఇచ్చి.
మన జనవరి గత సంవత్సరం జనవరి ఫిబ్రవరి మాసాల్లో దాన్ని గ్రౌండింగ్ చేయాలని చెప్పి అనుకున్నాం. సరే, అప్పుడు ప్రధానమంత్రి గారికి సమయం లేదు, ఎన్నికలు వచ్చినాయి, చేస్తే చెప్పండి, ఎవరి హయాంలో వచ్చింది చెప్పండి.
ఏ రోజైనా మీరు అధికారంలో ఉన్నప్పుడు చెప్పారా ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ ఆ పరిశ్రమతో మేము ఒప్పందం కుదుర్చుకున్నాము, రాష్ట్రానికి రాబోతుంది, ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టబోతుంది, ఇన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు మేము కల్పించబోతున్నామని చెప్పేసి అని మంత్రిగా ఉండి ఏ రోజైనా సరే ఒక ప్రెస్ మీట్ పెట్టి నువ్వు చెప్పేవా? ఏమండి మీరు అధికారంలో ఉన్నప్పుడు చెప్పారా? చెప్పలా. విశాఖపట్నంలో సమ్మిట్ పెట్టేశారు ఒకటి. సమ్మిట్ పెట్టేసి ఏకంగా పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు అన్నారు. ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా పదమూడు లక్షలు. ఏంట్రా అంటే ఏ ఏ పరిశ్రమలతో ఒప్పందాలు కుదుర్చుకున్నారో చెప్పండిరా అంటే దానికి సమాధానం లేదు. ఒక యూట్యూబ్ ఛానల్తో ఎంఓయూ కుదుర్చేసుకున్నామని చెప్పేసి అని అన్నారు. ఆ యూట్యూబ్ ఛానల్ కూడా మన అందరికీ తెలిసిందే, ఫిల్మీ మోజీ అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. యూట్యూబ్ ఛానల్తో ఎంఓయూ కుదుర్చుకున్న ఎర్రిపప్పగాడి ఇది. ఏమంటే బుద్ధున్నవాడు ఎవడైనా సరే యూట్యూబ్ ఛానల్తో ఎంఓయూ కుదుర్చుకుంటాడా? సింగిల్ పర్సన్ రన్ చేసే యూట్యూబ్ ఛానల్. లేదు అనుకుంటే టీంని పెట్టుకోవాలనుకుంటే ఒక నలుగురిని పెట్టుకోవచ్చు, ఐదుగురిని పెట్టుకోవచ్చు, ఒక టీం వర్క్ని చేయొచ్చు. మహా అయితే ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తానికి ఒక టీం ఎంతమంది కావాలంటే ఒక పది మంది లోపే. కంటెంట్ రైటర్లు అవ్వచ్చు, అంటే పొలిటికల్గా అయితే ఒకటి సరిపోతారు. ఒకవేళ వేరే విధంగా ఎంటర్టైన్మెంట్ పరంగా చేయాలనుకుంటే ఒక నలుగురు ఐదుగురు, ఎక్కువ అనుకుంటే ఒక పది మంది. పది మందికి మించి అవసరమే లేదు అసలు యూట్యూబ్ ఛానల్కి. పది మంది భారీ ఎక్కువ. అలాంటి ఒక యూట్యూబ్ ఛానల్తో ఎంఓయూ కుదుర్చేసుకున్నాడు. అది కూడా ఎందుకు? ఎన్నికల టైం దగ్గర పడింది కాబట్టి, జగన్మోహన్ రెడ్డి మద్దతు కావాలి కాబట్టి, ఆ ఛానల్కి అధిక సంఖ్యలో సబ్స్క్రైబర్లు ఉన్నారు కాబట్టి వాళ్ళకి నెల నెలా పేమెంట్ ఇచ్చే విధంగా ఒప్పందం కుదుర్చుకొని, అది కూడా ప్రజల సొమ్మే, దాన్ని ప్రచారం చేసుకున్నారు వీళ్ళంతా కూడా. ఎప్పుడు కూడా ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ గురించి కానీ, మేము ఆ పరిశ్రమతో ఒప్పందం కుదుర్చుకున్నామని, రాష్ట్రానికి రాబోతున్నాను కానీ ఏ రోజు చెప్పలేదు. నేనైతే వెళ్ళా. ఒకవేళ నువ్వు నిజంగా చెప్పుంటే కనుక ప్రతి వీడియోలోనూ కూడా ఎప్పుడు ప్రెస్ మీట్ మాట్లాడినా మీకు కానీ లేదంటే ఆ శ్యామలకు కానీ ఇంకా చాలామంది ఉన్నారు వెనకాల ఒక టీవీ పెట్టుకుని టీవీ మీద వేసి చూపించేస్తారు కదా, ఇంకా మేము అప్పుడు అలా మాట్లాడారని చెప్పేసి అని అలా వేసి చూపించపోయావా? ఇదిగో నేను మంత్రిగా ఉన్నప్పుడు ఆ పరిశ్రమకు సంబంధించిన ప్రతినిధులతో నేను మాట్లాడాను, రాష్ట్రానికి రావాలని చెప్పేసి అని కోరాను, పలానా దగ్గర ఆ సంస్థకి మేము భూమి కేటాయించాము, దాని వివరాలు ఇదిగో దాని వివరాలు ఇదిగో అని చెప్పేసి ఏ రోజైనా సరే ఒక్క ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేవా? నారా లోకేష్ గారు మంత్రి అయిన తర్వాత ఏ పారిశ్రామికవేత్తను కలిసినా, ఏ పరిశ్రమకు సంబంధించి ప్రతినిధులను కలిసినా సరే ఆయన ఫేస్బుక్ పేజీలోనో లేదంటే ట్విట్టర్ అకౌంట్లోనో ఒక పోస్ట్ వేస్తారు, ఇదిగో నేను పలానా పరిశ్రమకు సంబంధించిన ప్రతినిధులతో నేను మాట్లాడాను, రాష్ట్రానికి రాబోతున్నారు, రాష్ట్రంలో ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి ఒప్పుకున్నారు, మేము అనుమతులు ఇచ్చాము, మేము ప్రభుత్వం తరపు నుంచి భూమి కేటాయించాము, ఆ పరిశ్రమ రాష్ట్రానికి వస్తే ఇన్ని వందల మందికో ఇన్ని వేల మందికో ఉద్యోగ అవకాశాలు కలుగుతాయని చెప్పేసి అని నిత్యం ప్రతిరోజు ఆయన ఏదో ఒక అప్డేట్ ఇస్తానే ఉంటారు పరిశ్రమలకు సంబంధించి. అవునా? ఒకసారి నీ ఫేస్బుక్ పేజీ కానీ మీ ట్విట్టర్ అకౌంట్ కానీ ఒకసారి ఓపెన్ చేసి చూస్తే ఏముంటుంది చెప్పనా? అన్నీ బూతులే ఉంటాయి అందులో. ఏ రోజైనా సరే నీ శాఖకు సంబంధించి ఏ రోజైనా నువ్వు మంత్రిగా ఉండగా అధికారంలో ఉండగా ఏ రోజైనా మాట్లాడారా? ఏ రోజు మాట్లాడలే. వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి ఏదో ఉపన్యాసం మీరు చెప్తారా? పైగా అవగాహన గురించి మనం మాట్లాడేయాలా? ఆ బాబు నీకున్న అవగాహన మనకు తెలీదా? మనం ఏమాత్రం పనవడో మనకు తెలీదా? ఇక్కడికి వచ్చి పనికి మన పోరంబోకు మాట నువ్వు మాట్లాడాలా? అంటే నువ్వు మాట్లాడే ప్రతి సూళ్ళు వినడానికి ప్రజలు ఉన్నారు అనుకుంటున్నావు, ఆ మాత్రం తెలియదా జనానికి? వాళ్ళు వచ్చేసి ప్రతీదీ మాదే, ప్రతీదీ మాదే. ఏది లాస్ట్ టైము అసెంబ్లీలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చేత ఒక లెటర్ ఒకటి చదివించేశారు, కియా మా వాళ్ళే వచ్చిందని చెప్పేసి నాకు అలా ఉంది. ఎవడన్నా వింటే నవ్వుతాడు. మీ హయాంలో ఒక్క పరిశ్రమ అంటే ఒక్క పరిశ్రమ రాలా, ఉన్న పరిశ్రమల్ని తరిమేసే ప్రయత్నం చేశారు. అవునా? నువ్వు ఓపెన్ డిబేట్కి ఒప్పుకోగలుగుతావా? ఏ ఛానల్లో అయినా కూర్చొని ఓపెన్గా డిబేట్ చేయగలవా? నీ హయాంలో ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి ముందు ఒక లిస్ట్ రిలీజ్ చేయగలవా నువ్వు? నువ్వు మంత్రిగా చేసావు కదా, నీకు ఆ మాత్రం అవగాహన ఉంది కదా. నీకు ఆ మాత్రం అవగాహన ఉన్నప్పుడు నువ్వేం చేయాలి? ఏ ఏ పరిశ్రమలతో మాట్లాడేవు, ఏ ఏ పరిశ్రమల ప్రతినిధులతో నువ్వు మాట్లాడేవు, ఏ పరిశ్రమలకి ఎన్ని ఎకరాల భూమి కేటాయించారు, ఏ పరిశ్రమ ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టబోతుంది, ఏ పరిశ్రమ ఎన్ని వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించబోతుంది, నువ్వు మంత్రిగా ఉండి ఆ పరిశ్రమలతో చేసుకున్న ఒప్పందాలు, ఎంఓఏలు అవన్నీ ఒక పీడిఎఫ్ రూపంలో, ఒక డాక్యుమెంట్ రూపంలో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ డాక్యుమెంట్ని ప్రెస్కి అందజేయగలుగుతావా? ప్రజల ముందు ఉంచగలుగుతావా నువ్వు? ఇదిగో నేను ఈ పరిశ్రమ తీసుకొచ్చా, ఈ పరిశ్రమ తీసుకొచ్చా, ఈ పరిశ్రమ తీసుకొచ్చా, నేను మంత్రిగా పీకింది ఇది అని చెప్పేసి అని మాట్లాడగలుగుతావా? మాట్లాడితే నువ్వు గ్రేట్. అది బాగా గుర్తుపెట్టుకో. ఇంకెప్పుడు కూడా ఈ చెక్కగాడి మాటలు మాట్లాడ మాకు. అర్థమైందా? పదాలు కొద్దిగా హార్ష్గా అనిపించవచ్చు, కాకపోతే ఏంటంటే రాష్ట్రం నాశనం అయిపోవడానికి గల కారణం ఈ వ్యక్తులు. ఎంతకంటే హార్ష్గా మాట్లాడితే బాగోదు. కాబట్టి ఏంటంటే ఎదవ సొల్లు ఉపన్యాసాలు మా దగ్గర చెప్పొద్దు. నువ్వు ఎంత పనోడువో, నీ తెలివితేటలు ఏమాత్రమో మాకు తెలుసు. అన్నీ మూసుకొని ఉంటే బాగుంటుంది. ఇలాగే పేలిపోతే ఇలాగే మాట్లాడాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో బాగా.